Hello friends, welcome to my channel. Today's recipe వెల్లుల్లి నిలవ పచ్చడి అండి. ఇది మనకి ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే దాదాపుగా ఆరు నెలల నుండి సంవత్సరం పాటు ఉంటుంది. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. చాలా హెల్దీ అండి ఇది. డైలీ మనం ఎవరైనా సరే తినొచ్చు. ఫస్ట్ కొద్దిగా అన్నంలో ఇది కలుపుకొని తిన్న తర్వాత మిగతా తింటే చాలా బాగుంటుంది ఇది. ఓకే, ప్రాసెస్లోకి వెళ్దాము. Hello friends, welcome to my channel. ఈరోజు మనము వెల్లుల్లిపాయ నిలవ పచ్చడి చేసుకుందాం అండి. నేను ఒక పావు కేజీ మాత్రం వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వీటితో ఏం చేయాలో, ఇంతంత పాళ్ళు మీకు చెప్తాను నేను. ఎలా చేయాలో చూద్దాం. చాలా మంచిదండి హెల్త్కి. రోజు ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు అన్నంలో కలుపుకొని తింటే చాలా హెల్దీ, హార్ట్కి కానీ బీపీ, షుగర్లు ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. ఇవి రెగ్యులర్గా తినడం అలవాటు చేసుకోండి, బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఆయిల్ తీసుకోండి. కొంచెం నా ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అది వేడైన తర్వాత మనం తీసుకున్న వెల్లుల్లిపాయలండి. నేను ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నా. ఇవి దీనిలో వేసేసి లైట్గా వేయించుకుందాం. ముందుగా ఇవి కొద్దిగా వేయించడం మూలానికి మనకి ఏంటంటే ఘాట్ ఘాట్ అని కాదు కానీ మెయిన్ కొంచెం మెత్తబడుతుంది. ఇది లైట్గా ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ వేయించుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనం బాండి వేడి చేసి, ఖాళీ బాండి వేడి చేసి దానిలో ఒక టీ స్పూను మెంతులండి, అలాగే రెండు టీ స్పూన్స్ ఆవాలు, ఒక టీ స్పూను జీలకర్ర, ఇవి కూడా వేసి డ్రైగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి ఇలా చూడండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర చిటిపట్లాడిపోయినాయి. ఈ ఆవాలు దోరగా వేయించుకోండి, మంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టి చల్లారనిచ్చి పౌడర్ చేసుకోండి. ఇలాగ చూడండి, నేను తీసుకున్నవి ఒలిసినవి మీరు వెయిట్ చేసుకోండి. వెయిట్ చేసుకొని వేయింగ్ మిషన్ ఉంటే వేయింగ్ మిషన్లో చేసుకోండి. అందులో ఒక పావు కేజీ అయితే ఒలిసిన వెల్లుల్లిపాయలు అన్నమాట. ఇవి లెక్కగా తీసుకుని ఇలా వేయించుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోండి. మాడనివ్వద్దండి, జస్ట్ కొంచెం వేగితే సరిపోతాయి.
మెయిన్ పర్పస్ ఇవి వేయించి వేయించడం మూలాంచి ఏంటంటే మనకి వెల్లుల్లి కొద్దిగా మెత్తబడుతుంది అన్నమాట. చూడండి, వెల్లుల్లిపాయలు ఈ మాత్రం వేగితే చాలా. స్టవ్ ఆపేసుకుందాం. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనిద్దాము. అండి ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్నాము. ఇదిగోండి, పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాము. మిక్సీలో వేసేసి జీలకర్ర, మెంతులు, ఆవాలు. ఓకే, అలాగే ఇప్పుడు నిమ్మకాయలండి, రెండు మూడు నిమ్మకాయలు తీసుకోండి. ఒక చిన్న కప్పుడు రసం వచ్చేటట్టుగా చూసుకోండి. ఈ రసం కూడా ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఉండేటట్టుగా కొలత పెట్టుకోండి. అండి వెల్లుల్లి పచ్చడికి అన్నీ రెడీ చేసుకున్నాను చూడండి. ఇది పావు కేజీ వెల్లుల్లి వేయించి పెట్టుకున్నాను కొంచెం ఆయిల్లో. దీనికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ కారము, పచ్చి కారము, అలాగే one fifty grams oil, seventy five grams salt, తర్వాత ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు నిమ్మరసం అండి, తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు పౌడర్స్ అండి, ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక half table half table spoon మెంతులు, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ టేబుల్ స్పూను, మూడు కలిపేసి వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇంగువ, తర్వాత తాలింపు దినుసులు అండి, అలాగే కొంచెం కరివేపాకు, రెండు మూడు ఎండుమిరపకాయలు. ఇంతవరకే ముందుగా బాణాలు పెట్టుకున్నాము. దీనిలో ఆయిల్ వేడి చేసి మనం తీసుకున్నటువంటి ఆయిల్ వేద్దాం. ఆయిల్ బాగా వేడైన తర్వాత తాలింపు వేద్దాం. నూనె కాగిపోయింది. ఇప్పుడు మనం కొద్దిగా దీనిలోకి తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఎండుమిరపకాయలు ఒక నాలుగైదు ముక్కలు చేసి పెట్టుకోండి. అలాగే ఇంగువ కొంచెం, కొద్దిగా కరివేపాకు. స్టవ్ ఆపేద్దాము. ముందుగా ఈ తాలింపు అంతా చల్లారనిద్దాం. ముందుగా ఈలోగా మనం పచ్చడి కావాల్సినవి రెడీ చేసి పెట్టుకుందాం అండి. మనం వేయించి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు పావు కేజీ లైట్గా వేయించుకున్నాం కదా. మనం తాలింపు పెట్టిన ఆయిల్ చల్లారేలోగా మనం ఇది రెడీ చేసుకుందాం. పావు కేజీకి నేను వంద గ్రాములు పచ్చికారం వేసాను. ఒక డెబ్బై ఐదు గ్రాముల వరకు సాల్ట్ అండి. తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు నేను ఈ జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఇవన్నీ బాగా కలిసే వరకు కలిపేద్దాం. ఇప్పుడు నిమ్మరసం హండ్రెడ్ గ్రామ్స్ వరకు నిమ్మరసం అండి. వెల్లుల్లిపాయలో నిమ్మరసం వేసి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దానిలోకి మనం హెల్త్ వైజ్ కాబట్టి చింతపండు కంటే నిమ్మరసం చాలా హెల్త్ మనకి, ఇది పర్ఫెక్ట్గా మనకి యూజ్ అవుతుంది నిమ్మరసం పోయటం మూలంచి. చింతపండు ప్లేస్లో నిమ్మరసం వేస్తున్నాను నేను. మీకు కావాలంటే చింతపండు వేసుకోండి. నేను ఇది హండ్రెడ్ పావు కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ వరకు జ్యూస్ తీసి వడగట్టుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, మనం వెల్లుల్లిపాయలు అన్నీ బాగా కలిపేసాం కదా. వెల్లుల్లిపాయలు కారం ఉప్పు అన్నీ కలుపుకున్నాం కదండి. ఈ మనం తాలింపు పెట్టుకున్న ఆయిల్ కూడా చల్లగా అయిపోయింది. ఈ చల్లారిన ఆయిల్ని మనం కలిపినటువంటి పచ్చడిలో వేసేద్దాం. ఇప్పుడు అన్నీ కలిసేటట్టుగా బాగా కలిపేసి నేను దీనికి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి, ఒలిచిన వెల్లుల్లి కొల్ మనం వెయిట్ చేసుకుంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లికి one fifty grams oil, hundred grams కారము, సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ సాల్ట్, ఇంకా ఆవు పిండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు కలిపి వేయించుకుని పౌడర్ చేసుకున్నది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉన్నది. నిమ్మరసము హండ్రెడ్ గ్రామ్స్. దీన్ని ఇలాగా కదపకుండా ఒక త్రీ డేస్ పక్కన ఉంచేసిన తర్వాత మనం వాడుకోవచ్చు అనమాట. అంతేనండి, ఇది నిలవ వెల్లుల్లి పచ్చడి నిలవ ఉంటుంది మీకు వన్ ఇయర్, ఆరు నెలల నుండి వన్ ఇయర్ వరకు కూడా హ్యాపీగా నిలవ ఉంటుంది. మీరు ఇది డైలీ వాడుకోవచ్చు రెగ్యులర్ పచ్చడి కింద. రోజు మనం రా భోంచేసే ముందుగా దీంతో కొద్దిగా తింటే రెండు మూడు వెల్లుల్లిపాయలు వచ్చేటట్టుగా చూసుకొని పచ్చళ్ళు తింటే బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది, డైలీ తినచ్చు. ఓకే, చూసారు కదండి ఈ వెల్లుల్లి నిల్వ పచ్చడి ఎలా చేయాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్పాను. ఈ విధంగా చేసుకొని మనం పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. మనం ఈ కొలత ప్రకారం మీరు ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. Thank you for watching అండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మనం ఇలా కలుపుకున్నటువంటి పచ్చడిని ఒక గ్లాస్ బాటిల్లో వేసుకుని ఇలా చూడండి, ఇలాగా ఒక గ్లాస్ బాటిల్లో వేసుకొని ఒక త్రీ డేస్ ఒక పక్కన పెట్టేసుకుని తర్వాత వాడుకోవచ్చు. అప్పుడు ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుందండి. మనం కలిపిన ఆయిల్ అన్నీ ఒకదానికొకటి చక్కగా టుగెదర్ అన్నీ మిక్స్ అయిపోయి టేస్ట్ ఫ్లేవర్ అంతా మంచిగా ఉంటుంది. దీన్ని ఒక మూత పెట్టేసి ఒక సైడ్ పెట్టేసుకుందాం. టూ త్రీ డేస్ తర్వాత వాడుకోవచ్చు మనం రెగ్యులర్గా.